South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు family counsellor, motivational speaker, public speaker అయిన నళిని గారు. మ్యామ్తో మాట్లాడదాం. Hi ma'am.
Hi అండి.
ముంబైలో జరిగిన ఒక సంఘటన ఎలాంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేసిందంటే, జనరల్గా డ్రంక్ అండ్ డ్రైవ్లో అబ్బాయిలు పట్టుబడ్డారు అనేది ఎక్కువగా వింటూ ఉండేవాళ్ళం మనం. అలాంటి ప్లేస్లో ఒక అమ్మాయి, ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ తాగేసి కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి ఒక తల్లిని, తన బిడ్డని కార్తో గుద్ది చంపేసింది.
హ్మ్. హ్మ్. అయ్ అయ్యయ్యో! హుహు.
అంటే చూస్తుంటే మనం ఎక్కడికి పోతున్నాం, ఒక పక్కన ఒక దేశం మీద గెలిచామని చెప్తున్నారు, ఇండియా అనేది 4వ లార్జెస్ట్ ఎకనామీ అయిందని చెప్తా ఉన్నారు.
హ్మ్.
కానీ ఒక పక్కన చూస్తే తాగుబోతుల ప్రపంచం అయిందని అనడంలో ఎటువంటి డౌట్ లేదనిపిస్తుంది.
హ్మ్. అవును.
ఒక పక్కన ఇప్పుడు ఆ అమ్మాయి మీకు ఆ వీడియోలో చూసినట్లయితే, సారీ నాకు తప్పేం లేదు, నాకు క్షమించి నన్ను వదిలే, నేను ఇంటికి వెళ్ళిపోతాను అన్నట్టు మాట్లాడుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ ఆ తర్వాత రోజు నుంచి ఆ అమ్మాయి జైలు పాలే. ఇంకా ఒక పక్కన ఆ అమ్మాయి జీవితం నాశనం చేసుకుంది, ఇంకో పక్కన రెండు ప్రాణాలని బలికొంది.
హ్మ్. ప్రాణాలు. హ్మ్.
ఏంటంటారు అసలు ఇలాంటి విపరీతం ఎందుకు జరుగుతుంది అమ్మాయిల్లో ముఖ్యంగా?
విపరీతమైన ధోరణేనండి ఇది మాత్రం. అంటే ఆడవాళ్ళు మగవాళ్ళతో సమానంగా అన్నిట్లో ముందుకెళ్ళాలి అనంటే దాని ఉద్దేశం నేరాల్లో, ఘోరాల్లో కూడా ముందుకెళ్ళమని కాదు గదా!
అవును.
మన హక్కుల పరంగా, మన అవకాశాల పరంగా, మన ఆదాయ మార్గాల పరంగా, స్వశక్తి పరంగా మనం ముందుకెళ్ళాలనే తప్ప చెడు అలవాట్లు అనేదానికి ఆడ, మగ తేడా లేదు కదా! చెడు అలవాటు అనేది చెడు అలవాటే. మందు అనేది దానివల్ల మత్తొస్తుంది అనుకున్నప్పుడు, మత్తొస్తున్నప్పుడు వాళ్ళు కాన్షియస్‌గా ఉండరు. అంటే ఏం చేస్తున్నారో ఎరుకతో ఉండరు. ఎరుకతో లేని మనిషి ఎన్ని తప్పులైనా చేస్తారు. తెలిసి తెలియక అని ఇంక అక్కడ తారతమ్యం ఏం లేదు. ఖచ్చితంగా బుద్ధిపరంగా నిలబడాల్సిన మనిషి అది మత్తులో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ బుద్ధి పనిచేయదు, నశిస్తుంది. దానివల్ల తప్పు చేస్తారు. దానికి ఆడ, మగ తేడా ఏముంది? కాబట్టి ఎవరెవరికైతే చెడు అలవాట్లు ఉన్నాయో వాళ్ళు తగ్గించుకునే వైపుగా మనం ఆలోచించాలి తప్ప, అయితే వాళ్ళకైనా చెడు అలవాట్లు మాకు మాత్రం కాదా అని ముందుకు వస్తే ఇది ఏ రకంగానూ ఇది పురోగతి కానే కాదు. ఇది తిరోగమనమే ఖచ్చితంగా. సరే కాదు అవునన్నా, కాదన్నా నగరాల్లో పబ్బులు అవి వస్తున్నాయి. వాటికి వివిధ కారణాలు. ఎందుకంటే ఈ స్ట్రెస్‌ఫుల్ లైఫ్‌లో ఎవరి ఎంజాయ్‌మెంట్ మెథడ్ వాళ్ళదయిపోయింది.
నళిని గారు, ఒకప్పుడు స్ట్రెస్ అంటే లేదంటే విపరీతమైన ప్రెషర్ ఉంది వర్క్లో అయినా ఇంకెక్కడి నుంచి అయినా అంటే ఒక గుడికి వెళ్ళేవాళ్ళు, తల్లి తండ్రితోనో లేదంటే భార్య భర్తలో లేకపోతే ఇలా ఒక కుటుంబంగా వెళ్ళి ఫ్రెండ్స్తో వెళ్ళి ఒక చోట ఆహ్లాదంగా కూర్చోవడం, లేదంటే ఒక సరదా గేమ్స్ లాంటివి ఆడడం.
ఆ! హ్మ్. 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 అవును. హ్మ్.
అంతేగాని పబ్కి వెళ్ళి తాగడం, తాగితే నా ప్రెషర్ తీరిపోతుంది అనుకోవడం.
<chuckles> అనుకోవటం.
డాక్టర్స్ చెప్పేదేమో తాగితే నీ ప్రెషర్ తీరిపోదు, నీ ఆరోగ్యం మీద ఇంకొంచెం ప్రెషర్ పడుతుందని చెప్తా ఉన్నారు.
ఆరోగ్యానికి పాడవుతుంది. అవును. అవును.
అంటే వీళ్ళు తాగడానికి కారణాలు చెప్పుకుంటున్నారా అనిపిస్తూ ఉంటుంది ఇలాంటివి చూసినప్పుడు.
అవునండి. ఒక రకంగా తాగడానికి కారణాలు చెప్పుకోవడమే. అది ఎంజాయ్‌మెంట్ అని కొంతమంది పేరిస్తే అదేంటి ఆ మాత్రం కూడా అది అన్ని చిన్న చిన్న అలవాట్లు అప్పుడప్పుడు ఓకే, అది కూడా చేయకుండా బతికి ఇంకేం బతకడం, అలా బతికి 80 ఏళ్ళు బతికినా ఒకటే, ఇలా ఎంజాయ్ చేస్తూ 50 ఏళ్ళు బతికినా ఒకటే, ఇలా రకరకాల థీరీస్.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే పురక బుద్ధి జిహోకో రుచి అన్నట్టు మనిషికి ఒక బుద్ధి ఎంజాయ్మెంట్ తాలూకు. మీరన్న పాయింట్ ఇంకోటి వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే, కుటుంబాల పరంగా అంతకుముందు ఖాళీ సమయం ఉన్నా కూడా కుటుంబాలు కలిసి సమయాన్ని గడిపేవి. అండ్ చాలా వరకు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కూడాను కుటుంబానికి దగ్గరగానే ఉండేవారు కాబట్టి ఖాళీ సమయం ఉన్నా కుటుంబంతోనే సరిపోయేది. ఇప్పుడు ఏంటంటే పని కట్టుకొని ఒక వయసు వచ్చిన వెంటనే అసలు ఉద్యోగం వరకు కూడా కాదండి, చదువుకునే వయసులోనే ముందుగానే కావాలని ఫ్యామిలీ నుంచి దూరంగా వెళ్ళిపోయే విధంగా పిల్లలు ప్లాన్ చేయడం అనేది ఈ మధ్య మా దగ్గర వచ్చే చాలా కేసెస్. అంటే ఒకప్పుడు పై చదువుల కోసం వేరే ఊళ్ళు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి వీళ్ళకి కాలేజీలో కాన్వర్జేషన్ ఎలా ఉంటుంది, చాలు స్కూల్ వరకు పేరెంట్స్తో ఉన్నాం కదా, మా అయితే ఇంటర్మీడియట్ వరకు పేరెంట్స్తో ఉన్నాం కదా చాలు, ఇంకా అంతకంటే వద్దు, మనం విడిగా వెళ్ళాలి, లైఫ్ చూడాలి, లైఫ్ చూడాలి. అంటే చాలా చిన్న చిన్న వయసులోనే వీళ్ళు ఇళ్ల నుంచి దూరం వెళ్ళిపోవడం వల్ల పూర్తిగా వాళ్ళలో ఒక వాల్యూ సిస్టమ్ డెవలప్ అయ్యేంత ర్యాపో తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యలో ఉండట్లా. ఇది అవును, ఇది కాదు, ఇది నాకు మంచి, ఇది నాకు మంచిది కాదు, ఇది నాకు అవసరం, ఇది నాకు అవసరం లేదు అనే ఒక తారతమ్యం గీత గీసుకునే వయసులో ఉండి వాళ్ళు అసలు పూర్తిగా ట్రాక్లో పడ్డారు లేదా, విడిగా వాళ్ళని వదిలేసినా కూడా వాళ్ళు అదే వాల్యూస్తో వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తున్నారా లేదా అనేంత సమయం వరకు తల్లిదండ్రులతో ఉండడం లేదు. ఏదో కంగారు కంగారుగా ముందు కుటుంబం నుంచి విడిగా వెళ్ళిపోవడమే వాళ్ళ జీవిత ధ్యేయంలాగా ఉంటున్న వాళ్ళు ఉన్నారు. కాదని కుటుంబంతో ఉన్నారు, వెలువల్లో ఉన్నారు, లేదు తర్వాత ఉద్యోగాల వల్ల కొత్త స్నేహితులు అయ్యారు, కొత్త అలవాట్లు, కొత్త రుచులు అప్పుడు ఏదో 30 సంవత్సరాల్లోనే ఎప్పుడోనే వచ్చాయని అనుకుందాం. ఇది ఏదైనా కానివ్వండి, కానీ ఒకసారి పబ్బుకు వెళ్ళారు అంటే అక్కడ ఎలాంటి ఎన్వైరన్మెంట్ ఉంటుందో తెలుసు. వెళ్తున్నప్పుడు వీళ్ళేమి ఉన్నటువంటి మంచినీళ్ళలాగా మంచినీళ్ళు అనుకొని పొరపాటున ఏం తాగరు కదా, తాగుతున్నప్పుడు తెలుసు కదా తాగుతున్నారన్న విషయం.
కానీ పబ్బులు గూడా ఇప్పుడు మీరు చెప్పింది ఎంతవరకు సత్యమో, అంతే సత్యం ఇంకోటి ఏంటి అంటే, పబ్బులు గూడా వీళ్ళ కోసం 10 వరకు ఫ్రీ డ్రింక్స్, అమ్మాయిలకైతే ఫ్రీ డ్రింక్స్,
ఫ్రీ డ్రింక్స్, అవును,
నైట్ పార్టీ, లేకపోతే కొత్త కొత్త విధానాలు.
కొత్త కొత్త విధానాలు. ఎందుకంటే ఇది అల్టిమేట్లీ ఇది బిజినెస్ అండి. ఓకే, ఇప్పుడు దాని నుంచి ఆదాయం వస్తున్నంతసేపు గవర్నమెంట్ ఎప్పుడు దాన్ని ఏమీ చెయ్యదు. మహా అయితే ఏం చేస్తారు, 12ంటికి అన్నీ కట్టేయాలనో రూల్ పెట్టారు, అంతే.
హ్మ్. డ్రంక్ అండ్ డ్రైవ్‌లు పెడతారు.
డ్రంక్ అండ్ డ్రైవ్లు పెడతారు. అంటే నీ తప్పులే వాళ్ళకి, నీ బలహీనతే వాళ్ళకి ఆదాయం, నీ తప్పే వాళ్ళకి ఆదాయం.
హ్మ్. హ్మ్. కానీ
ఎంతమంది తాగే వాళ్ళు పెరిగితే వాళ్ళకంత బిజినెస్ వస్తుంది.
99 చోట్ల డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టినా, ఒక 100వ చోట ఇలాంటి అమ్మాయి ఎళ్లి ఇద్దరు ముగ్గురిని చంపేస్తదంటే ఒక
అదే పాయింట్ దగ్గరికి వస్తున్నాను నేను. ఇప్పుడు పబ్ దగ్గరికి వెళ్తున్నావు అంటే నువ్వు అక్కడే మంచినీళ్ళు అనుకుని మజ్జిగ అనుకోనో మంచినీళ్ళు అనుకోనో తాగవు కదా, నువ్వు ఆర్డర్ ఇచ్చినప్పుడే తాగుతావు కదా.
అవును.
ఎంత లిమిట్ అలౌడ్, ఎంత కాదు, ఎంత డ్రంక్ అండ్ డ్రైవ్కి అలౌడ్ కాదు తెలుసు కదా. తెలుస్తున్నప్పుడు ఇప్పుడు అసలు బ్రహ్మాండంగా రకరకాల యాప్స్ ఉన్నాయి. ఏంటి అంటే వీళ్ళేం డ్రైవ్ చేసుకొని, వీళ్ళు డ్రైవ్ చేసుకొని వెళ్ళారు, కానీ రిటర్న్ వీళ్ళు ఓన్గా డ్రైవ్ చేసుకోగలిగిన శక్తి అంటే ఆ కాన్షియస్నెస్లో లేరు. బ్రహ్మాండంగా వాళ్ళు డ్రైవర్ని బుక్ చేసుకోవచ్చు, లేదు వెళ్తున్నప్పుడే ఐడియా ఉంది దేనికి వెళ్తున్నారు, అలాంటప్పుడు వాళ్ళు క్యాబ్లో వెళ్ళి క్యాబ్లో రావచ్చు, అంతే తప్ప అంటే ఎలాంటి నిర్ణయం తీసుకున్నావు నువ్వు, అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నావో కూడా తెలిసాక కూడా నువ్వు నిర్ణయం తీసుకోలేనంత బుద్ధితనం ఆ మాత్రం కూడా లేనంత ఉందా? అది పూర్తిగా బాధ్యతారాహిత్యమే. అది అంత బాధ్యతారాహిత్యంగా పనిచేశారు కాబట్టే ఇద్దరు ప్రాణాలు కోల్పోయేంత పరిస్థితికి అమ్మాయి వచ్చింది. అంటే నీ జీవితానికి నువ్వు బాధ్యత వహించాలి. అది ఇంక నేను అలవాటు, నా ఇష్టం, నీది ఇది అనుకున్నావు, సరే అది నీ పర్సనల్ లైఫ్లోకి ఎవడు కామెంట్ చేయగలిగే పరిస్థితి లేదని అనుకుందాం, లేదు. కానీ రోడ్డు అనేది నీది కాదుగా. నువ్వు ఎక్కిన పబ్బు దగ్గర నుంచి మీ ఇంటి వరకు సొంతంగా నీ ప్రైవేట్ రోడ్డు కాదుగా. నీ ప్రైవేట్ రోడ్లు అడ్డం రావడం, నువ్వు వేరే సొసైటీది వాడుతున్నప్పుడు నీకు బాధ్యత ఉంటుందిగా. ఇంట్లో వరకు నువ్వు వ్యక్తి కావచ్చు, బయట అడుగు పెడితే నువ్వు సమాజంలో వ్యక్తి, నువ్వు బాధ్యతగా ఉండాల్సిందే. బాధ్యతగా ఉండాలి అంటే అప్పుడు నీ కాన్షియస్గా లేనప్పుడు, డ్రైవ్ చేయగలిగే కాన్షియస్నెస్ లేనప్పుడు ఆల్టర్నేట్ మార్గాలు చూసుకోవాలి. కానీ ఎలా పడితే అలాగ వచ్చేసి అర్ధరాత్రి కాబట్టి ఎవరు ఉండరు అంటే కాయ కష్టం చేసుకునే వాళ్ళు పాపం ఎక్కడో ఏదో పని చేసుకొని ఏదో అవసరానికో ఎక్కడో బస్సు దిగి ఎక్కడో వాళ్ళ ఇంటికి కనీసం ఆటో డబ్బులు పెట్టుకోవడానికి అవకాశం లేకుండా నడిచి వెళ్తున్న వాళ్ళు ఎవరో ఉన్నారేమో. అలాంటి అమాయకుల్ని ఈమె కొట్టేసి నాకేం తెలీదు నేను మత్తులో ఉన్నాను అని అంటే అది అసలు క్షమించదగ్గ నేరం కానే కాదు, అది క్షమించకూడదు. అది ఆ తప్పు రెండు ప్రాణాల జీవితం, నిండు జీవితాల బాధ్యత ఆమెదే
ఒక్క క్షణంలోనే ఆ అమ్మాయి జీవితం మొత్తం ఇంకా జైలు పాలు అవడంతో అదే క్షణంలో ఇద్దరు ప్రాణాలు ఇంకా వాళ్ళకి లైఫే లేకుండా పోయింది.
అయ్యింది. అవును అవును,
ఇలాంటి తప్పులు చేసినప్పుడు, ఇలాంటి తప్పు చేస్తే శిక్ష ఎంత భయంకరంగా ఉంటుందనే ఒక విషయం కూడా తెలిసేలాగా గవర్నమెంట్ వాళ్ళు చేయాలనేది నా ఉద్దేశం.
ఉండాలండి. ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా చూస్తున్నారు, చలాన్ వేస్తున్నారు, లేకపోతే జైల్లో పెట్టడాలో ఇలాంటివేవో చేస్తున్నారు అంతవరకే. కానీ అంటే అది ఎంతవరకు అవుతుంది? ఇప్పుడు ఈ అమ్మాయి వేరే వాళ్ళని కొట్టేసింది కాదని తాగేలా డ్రైవ్ చేసి ప్రాణాలు పోగొడుతున్న కుర్రాళ్ళు ఎంతమంది ఉన్నారు? అసలు ఏదో ఇంటర్మీడియట్ అయిపోతే కూడా బీర్ పార్టీ చేసేసుకోవాలి, లేకపోతే గ్రాడ్యుయేషన్ అయిందంటే డ్రింక్స్ పార్టీ చేసుకోవాలి, అదేదో కంపల్సరీ అన్న భావంలోకి యువతరం వచ్చేసారు. చాలామంది మేము యువకులతో మాట్లాడి చేస్తున్నప్పుడు కూడా కూల్ డ్రింక్ తాగుతావా అంటే ఈ పీర్ ప్రెషర్ అంటారు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు. ఆ మాత్రం చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్ లేనివాడు ఒక నార్మల్ మనిషే కాదు, అమ్మాయి అయినా సరే. ఇది అమ్మాయిల దగ్గరకు కూడా వచ్చేసింది. అమ్మాయిల పరిస్థితి కూడా వాళ్ళేనా, మనకి ఎంటర్టైన్మెంట్ అక్కర్లేదా, వీళ్ళని చూసి వాళ్ళు, వాళ్ళని చూసి వీళ్ళు, అందరూ కలిసి చివరికి ఏంటంటే మీరు అన్నట్టు ముందు ఆరోగ్యానికి ఇబ్బంది, బుద్ధితనానికి ఇబ్బంది. మనం మన దేశపరంగా మన ఆర్థికంగా మనం పెరిగి మనం ఇంకా బలోపేతం అయ్యి చేసి మనం ముందుకెళ్లాల్సిన వాళ్ళం. ఇలాంటి అలవాట్లు అన్నింటిలో మనం ముందుకెళ్తున్నాం. దానివల్ల జనాభా ఏమవుతుందంటే అది మంది మంది అయిపోతామే కానీ మనం ఒక శక్తిగా మారలేము, అంత మంది అయిపోతాం. ఆల్రెడీ మనకి జనాభా ప్రాబ్లం ఉంది. ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్, ఇలాంటి విలువలు లేకుండా, ఇలా అర్థవంతమైన జీవితాలు లేని వాళ్ళు అందరి దేశంలో ఉన్నారనుకోండి, మనం మందలా ఉంటాం అంతే. ఈ మందలో మనమే మనమే పడి కొట్టుకోవడమే తప్ప మనం పురోగతికి అదే ముందుకు వెళ్ళగలిగే పరిస్థితి అనేది ఉండదు. ఇది చాలా అలర్ట్గా మనం ఉండాల్సిన సమయం.
తప్పకుండా మీరు చెప్పినట్లు ఈ జాగ్రత్త తీసుకునే విధానం ప్రతి ఒక్కరిలో రావాలి. ఎందుకంటే ఇంకా ఆ వ్యసనం నుంచి బయటపడలేని వారందరికీ కూడా మిగిలింది కేవలం జాగ్రత్తగా ఉండడం, ఆల్టర్నేటివ్గా ప్రయాణం చేయడం, కానీ ఇలా ప్రాణాలు తీసుకోవడం అయితే కాదు. కాబట్టి దీని మీద కాస్త పోలీస్ వారు కూడా ఇంకొంచెం కఠినం, కేవలం ఏదో చలానా వేస్తారు అది కట్టేసుకుంటే అయిపోద్ది, జస్ట్ కోర్టుకి వెహికల్ తెచ్చేసుకుంటే అయిపోద్ది అనేటట్టు కాకుండా దీని మీద ఇంకొంచెం శ్రద్ధ వహించాలని ఈ ఎపిసోడ్ ద్వారా మేము కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.